బీజేపీ తెలంగాణ రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా ఈటల రాజేందర్ను నియమించాలని అధిష్టానం నిర్ణయించినట్టు తెలుస్తోంది. తెలంగాణపై బీజేపీ అధిష్టానం ప్రత్యేక దృష్టి సారించింది. ఇందులో భాగంగా ఈసారి పార్టీని అధికారంలోకి తీసుకువచ్చే నేతకు పగ్గాలు ఇవ్వాలని భావించి అందులో భాగంగా ఈటలకి అవకాశం ఇవ్వాలని చూస్తున్నట్టు తెలుస్తోంది. బీజేపీలో ఒక వ్యక్తికి ఒకే పదవి అనే సూత్రం ఆధారంగా ఇప్పటి వరకు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డికి మరోసారి కేంద్ర మంత్రిగా అవకాశం కల్పించడంతో పార్టీ బాధ్యతలు వేరొకరికి ఇవ్వాలని హైకమాండ్ నిర్ణయించుకున్నట్టు సమాచారం. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ లో మాస్ లీడర్ గా ఎదిగి అనివార్య కారణాలతో బీజేపీలోకి వచ్చి ఇక్కడ సైతం కీలక నేతగా మారిన ఈటల రాజేందర్ కు రాష్ట్ర పార్టీ పగ్గాలు అప్పజెప్పాలని అధిష్టానం ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. ఈటల రాజేందర్ తాజాగా జరిగిన లోక్సభ ఎన్నికల్లో దేశంలోనే అతి పెద్దదైన లోక్సభ నియోజకవర్గం మల్కాజ్గిరి నుంచి బరిలో దిగి 3 లక్షలకు పైగా భారీ మెజారిటీతో గెలిచారు. అయితే మాస్ లీడర్ అయిన ఈటలకు ఈసారి మోదీ కేబినెట్ లో ఛాన్స్ ఇస్తారని అంతా అనుకున్నా అది జరగలేదు. దీంతో పార్టీ పగ్గాలు ఇవ్వాలని అధిష్టానం చూస్తున్నట్టు సమాచారం. వాస్తవానికి అసెంబ్లీ ఎన్నికలకు ముందు పాత కొత్త నేతలు సమన్వయంతో పనిచేయాలని అధిష్టానం సూచించినా అది ఫలించలేదు. దీంతో ఆ పార్టీ ఆశించిన సీట్లు లభించలేదు. దీంతో లోక్సభ ఎన్నికలకు ముందు గట్టిగా వార్నింగ్ ఇవ్వడంతో పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్లి మెరుగైన ఫలితాలు సాధించింది. దీంతో ఈటలను రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించవచ్చని పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. తద్వారా పార్టీకి విధేయుడిగా ఉంటే కొత్త పాత తేడా లేకుండా పదవులు కట్టబెడతామని సంకేతం ఇవ్వదలుచుకున్నట్టు సమాచారం. వాస్తవానికి బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షుడు అయ్యాక పార్టీలో 2-3 గ్రూపులు అయ్యాయనే వాదనలు ఉన్నాయి. అంతేకాదు, బండి సంజయ్ ని తప్పించడమే అసెంబ్లీ ఎన్నికలలో బీజేపీ తక్కువ సీట్లకే పరిమితం కావడానికి కారణమనే వాదాన్ని కొందరు తోసిపుచ్చారు. ఆయన అధ్యక్షుడు కాకముందే బీజేపీ ఎంపీ సీట్లను, ఎమ్మెల్యే సీట్లను కైవసం చేసుకున్నదన్నారు. పార్టీలో అంతర్గత కలహాలకు చెక్ పెట్టి పార్టీని పటిష్టం చేసే కార్యాచరణను కమలనాథులు మొదలు పెట్టనున్నారు. ఇక కిషన్ రెడ్డి కూడా రాష్ట్ర పగ్గాలు కొనసాగించడానికి సిద్ధంగా లేరని టాక్. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే ఈటలకు లైన్ క్లియర్ అయినట్టే భావించాలని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ ప్రస్తుత పరిస్థితులలో రాష్ట్రంలో బలపడాలంటే ఈటల రాజేందర్ ప్రముఖంగా కనిపిస్తున్నారు. గత ఎన్నికల సమయంలోనే బీజేపీ మెరుగైన స్థానాలు సాధించే అవకాశం ఉంది. కానీ బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అని జరిగిన ప్రచారం వల్ల బీజేపీకి నష్టం జరిగింది. ఈసారి దానిని అధిగమించాలి అంటే బీఆర్ఎస్ పై కూడా ధీటుగా వెళ్లే ఈటల సరైన నేత అవుతారని అధిష్టానం ఆలోచిస్తోంది. అందుకే వీలైనంత త్వరగా ఈటలకి బాధ్యతలు ఇవ్వచ్చని తెలుస్తోంది.